Welcome to A K T V News. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. కడప జిల్లా పులివెందుల పోలీస్ స్టేషన్ తనిఖీ చేసిన D I G Koya Praveen. Pulivendula police station సోమవారం సాయంత్రం కర్నూలు రేంజ్ డీఐజీ కోయా ప్రవీణ్ తనిఖీ చేసి స్టేషన్లోని పలు రికార్డులను పరిశీలనను జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజుతో కలిసి పరిశీలించారు. పులివెందుల ఎస్పీ కార్యాలయం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ పులివెందుల పట్టణంలో నెల రోజులుగా ఎక్కువ దొంగతనాలు జరుగుతున్నాయన్నారు. జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు దొంగతనాలను అరికట్టేందుకు కొన్ని ప్రణాళికలు చేపట్టారని అన్నారు. పాత నేరస్తులను విచారించడం వలన తొమ్మిది పాత కేసులు విచారించగా నాలుగు లక్షల యాభై వేల నగదు రికవరీ అయిందని తెలిపారు. అందులో భాగంగా పటిష్టమైన చర్యలు చేపడతామన్నారు. పట్టణంలో ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు, సంఘటనలు చోటు చేసుకోకుండా చర్యలు తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో పులివెందుల డిఎస్పీ మురళీనాయక్, సిఐలు, ఎస్ఐలు, ఏఎస్ఐలు, పోలీసులు పాల్గొనడం జరిగినది. దేశంలో అరవై కొత్త మెడికల్ కాలేజీలు జేపీ నడ్డా. దేశంలో ఒక్క ఏడాదిలోనే అరవై మెడికల్ కాలేజీలు కొత్తగా ప్రారంభించినట్లు కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా తెలిపారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో దేశంలో ఏడు వందల ఆరు కాలేజీలు ఉండగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏడాదికి ఆ సంఖ్య ఏడు వందల అరవై ఆరుకి ఎనిమిది పాయింట్ జీరో సెవెన్ పర్సెంట్ వృద్ధి పెరిగిందన్నారు. అదే రెండు వేల పదమూడు నుండి రెండు వేల పద్నాలుగు మధ్య దేశంలో కేవలం మూడు వందల ఎనభై ఏడు కాలేజీలే ఉండేవని ఆయన వివరించారు. మోదీ మూడు పాయింట్ జీరో ప్రభుత్వానికి వంద రోజులు పూర్తయ్యే సందర్భంగా ఆరోగ్య శాఖ విజయాలపై ఆయన వివరణ వెల్లడించారు. కర్నూలు జిల్లాలో హైకోర్టు బెంచ్ ఏర్పాటుకు అవసరమైన ప్రతిపాదనలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్రానికి పంపుతున్నామన్నారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. సోమవారం సచివాలయంలో న్యాయశాఖపై సీఎం సమీక్ష నిర్వహించారు. రాజధాని అమరావతిలో వందెకరాల విస్తీర్ణంలో Bar Council of India Trust ద్వారా ఇంటర్నేషనల్ లా స్కూల్ ఏర్పాట్లను ముందుకు తీసుకువెళ్లాలని సీఎం సూచించారు. నంద్యాల జిల్లా ఇరవై నాలుగో వార్డు సాయిబాబా నగర్ పక్కీర్పేటలోని మౌలాలి దస్తగిరి స్వాముల వార్ల పీర్ల జాతరలు జరుగుతున్న సందర్భంగా కమిటీ సభ్యుల ఆహ్వానం మేరకు ముఖ్య అతిథిగా టీడీపీ రాష్ట్ర యువ నాయకులు ఎన్ఎండి ఫయాజ్ వారు పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించడం జరిగినది. తదనంతరం అక్కడ నిర్వహించిన అన్నదాన కార్యక్రమంను ఫయాజ్ వారు ప్రారంభించడం జరిగినది. ఈ కార్యక్రమంలో ఇరవై నాలుగో ward T D P incharge Sairam royal, Jyothi royal, Zakir Hussain, Veda Sai, Mahaboob Basha, Kamal Basha, Sheikh Kothur, Ghouse Mohammed, Ghouse Ahmed, Chennaiah మరియు మత పెద్దలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది. ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.